Hi, welcome back our channel. ఈరోజు నేను చెప్పాలనుకున్న తమ్నేల్లో చూశారు కదా, నేను ఇమ్రాన్ అన్నను కానీ వేరే వేరే వాళ్ళని ఎవరిని కూడా తప్పు పట్టట్లేదు. కానీ అప్పటికి ఇప్పటికి ఉన్న డిఫరెన్స్ మాత్రమే చెప్తున్నా. నేను చెప్పేది నిజమా అబద్ధం అనేది మీ అందరికీ తెలుసు. ఒక్కసారి మీరు కూడా క్లారిటీ చేసుకోండి. నేను ఎందుకు బబ్బుని వాళ్ళ ఫాదర్ ఉన్నప్పుడు ఎన్ని తప్పులు చేసినా, చిన్న తప్పులే, నేను తప్పులు అంటే పెద్ద పెద్ద తప్పులు అనుకోమాకండి, చిన్న తప్పులే చేసినా భరించారు. ఇప్పుడు ఎందుకు భరించలేదు? మనకి కష్టాల్లో ఉన్నప్పుడే ఎవరైనా రావాలండి. నేను దాని గురించే చెప్తున్నాను ఇప్పుడు. ఎందుకనంటే నేను ఆ టాపిక్ ఎత్తకూడదు అనుకున్నాను. చాలామంది కామెంట్ బాక్స్లో బబ్బు గురించి బ్యాడ్గా చెప్తున్నారు, బబ్బు సరైన క్యారెక్టర్ కాదు అది ఇది అని. నేను మీకు మరీ మరీ చెప్తున్నా, ఇమ్రాన్ అన్న బబ్బు ఇద్దరు ఒక్కటే. బబ్బు అనే వ్యక్తి వీడియోకి రావాలనే నేను ఈ వీడియోస్ చేస్తున్నాను. బబ్బు గురించి మీరు తప్పుగా మాట్లాడిన మరుక్షణం అతను చేసినటువంటి ప్రతి ఒక్కటి కూడా నేను మీకు చెప్తాను. మంచి పనా చెడ్డ పనా అన్నది కాదండి, నేను మీకు మరీ మరీ చెప్తున్నాను, ప్రతి ఒక్కటి డీటెయిల్డ్గా నేను మీకు చెప్తాను. మనం కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరైతే ఉంటారో వాళ్ళు నిజమైన స్నేహితులు అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు అంటారు కదా. నేను కష్టాల్లో ఉన్నప్పుడు బబ్బు మనకు ఎలాగున్నాడు ఇమ్రాన్ అన్నకి, అదేవిధంగా ఇమ్రాన్ అన్న బబ్బు కష్టాలు ఉన్నప్పుడు ఏ విధంగా ఉన్నారు, ఇద్దరు కలిసి ఉండాలన్న ఒక కారణం చేత నేను ఈ వీడియోస్ చేస్తున్నాను. ఏదన్నా మనస్పర్ధలు వస్తే గుర్తుపెట్టుకోండి, చెప్పుడు మాటలు వినటం వల్ల ఇమ్రాన్ అన్న అట్లా ఉన్నాడు తప్ప వేరేగా ఏమీ కాదు. అది కాకుండా నేను మీకు ఇంకొక విషయం కూడా చెప్తాను. బెట్టింగ్కి సంబంధించి కొంచెం డిస్టర్బెన్స్ జరిగినప్పుడు ఉన్నాడు బబ్బు. బబ్బునే ఛానల్ మొత్తం మెయింటైన్ చేసింది, హర్షాన్ని మెయింటైన్ చేసింది అయినా సరే, స్పందన అయినా సరే, వీళ్ళందరినీ మెయింటైన్ చేసింది అదే అతను బబ్బునే. ఇప్పుడు అతను వద్దు అన్నది ఎవరో ఏంటి, ఇప్పుడు అన్న హ్యాపీగా ఉన్నాడు, ఎంజాయ్ చేస్తున్నప్పుడు మాత్రం బబ్బు అవసరంలా. వీళ్ళు వచ్చి వీడియోలు చేసుకోవచ్చు, వీళ్ళకి వ్యూస్ రావచ్చు, వీళ్ళు సబ్స్క్రైబర్ వస్తే అని మీరు అనుకుంటున్నారేమో కానీ బబ్బు అనే వ్యక్తి రాకపోతే ఇప్పుడు కాదు, కొంచెం లాంగ్ టర్మ్లో మటుకు, లాంగ్ టర్మ్ అంటే పెద్ద టైం ఏం పడదు, ఒక నెల రోజుల్లో ఆటోమేటిక్గా ఇప్పుడు ఆల్రెడీ వ్యూస్ అనేది మీరే చూస్తున్నారు, జనాల్లో కూడా వెళ్తుంది. ఇప్పుడు నేను మీకు చెప్పేది బ్లాక్మెయిలింగ్ కాదు, లేదంటే వేరే తప్పుగా కాదన్నా, ఒక్కసారి మీరు ఆలోచించండి. చిన్నోడు ఏదో తప్పు చేశాడు, ఒక్కసారి మందలించి, ఆల్రెడీ మీరు కొట్టారు, తప్పు చేస్తే కొట్టినప్పుడు కొట్టి ఇప్పుడు ఇచ్చేయచ్చు కదా, అటువంటప్పుడు మీరు చేయడానికి ఏంటి ఇబ్బంది? మీ మాట కాదంటారు వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా. అందువల్ల మరీ మరీ చెప్తున్నాను, వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు మీరు ఏదన్నా సరే పట్టించుకోరు, పట్టించుకోకుండా సపోర్ట్ చేశారు. మరి ఇప్పుడు పట్టించుకుంటున్నారంటే ఎవరి ప్రోద్బలంతో పట్టించుకుంటున్నారు? ప్రతి ఒక్కరికి అదొక నెగిటివ్గా వెళ్తుంది. దాన్ని మటుకు ఎవరూ కూడా తీసుకోమాకండి. ఇదంతా కూడా వాళ్ళిద్దరు కలవాలన్న ఒక ఉద్దేశంతో జరిగేదే. ఏ ఒక్కరు ఫ్యామిలీలో ఒక మెంబర్ కష్టాల్లో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలి. ఇప్పుడు బబ్బు అనే వ్యక్తికి ఆ అన్నకి ఇమ్రాన్ అన్నకి కూడా మధ్యలో డిస్టర్బెన్స్ క్రియేట్ చేసిన వ్యక్తి ఒక అతను ఉన్నాడు. అతని పేరు నేను చెప్పదలుచుకోలేదు, నెక్స్ట్ వీడియోలో పక్కాగా చెప్తాను. అది ఎందుకు ఏంటన్న విత్ వీడియో ప్రూఫ్తో సహా పెడతాను. ఎందుకనంటే ఆ గ్యాప్ అనేది క్రియేట్ చేస్తున్నారని ఆ గ్యాప్ అనేది క్రియేట్ చేయకోకుండా అన్న ఎప్పుడైతే మన బబ్బుని పిలుస్తాడో అప్పుడు వస్తాడు. అంతేగాని వాళ్ళిద్దరి మధ్య ఎక్కువ శత్రుత్వం ఏమీ లేదు. వీళ్ళు పెట్టే డిస్టర్బెన్సే. గంగు ఏ విధంగా వెళ్ళిపోయాడో ఇప్పుడు బబ్బు కూడా అదే విధంగా వెళ్ళిపోయాడు. ఇద్దరికి పెద్ద డిఫరెన్స్ ఏమీ లేదు. ఇప్పుడు వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు అంత బాగున్న వ్యక్తి, వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు అంత బాగు అంటే ఏం లేదు. వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు ఏది చేసినా సరే కరెక్టే. వాళ్ళ నాన్నగారు ఇప్పుడు లేరు కాబట్టి సడన్గా ఛానల్ నుంచి ఒక నెల రోజులు లేకపోవడం అంటే ఏమన్నా ఉందా? అది కాకుండా ఊటీ వెళ్ళటం, అసలు ఇమ్రాన్ అన్నకు చెప్పుకోకుండా ఎక్కడికి వెళ్ళని వ్యక్తి ఊటీ వెళ్ళి వేరే వాళ్ళతో వీడియోస్ చేస్తా వాళ్ళతో కలిసి చేస్తున్నాడంటే ఏ విధంగా మనం తీసుకోవాలి మీరు చెప్పండి? ఏ విధంగా మనం తీసుకోవాలి? నేను మీకు మరీ మరీ చెప్తున్నాను, ప్రతి విషయంలో కూడా బబ్బు ఇమ్రాన్ అన్నకు సపోర్ట్గానే ఉన్నాడు, ఇప్పుడు సపోర్ట్గానే ఉంటాడు. ఇప్పుడు వ్యతిరేకంగా ఏమీ మాట్లాడేది ఏమీ ఉండదు. కానీ అతను రావాలనే కోరుకుంటున్నా, అతన్ని రానివ్వకోకుండా కొంతమంది ఆపుతున్నారు. ఇప్పుడు వచ్చి వీళ్ళు హాయిగా ఎంజాయ్ చేసుకుంటున్నప్పుడు వీడియోస్ ఎవరైనా చేస్తారు. మనం కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరైతే ఉంటారో వాళ్ళే ఫైనల్గా ఉండేది, వాళ్ళు తప్ప ఎవ్వరూ ఉండరు, అది పక్కా. కష్టాల్లో ఉన్నప్పుడు బబ్బు ఉన్నాడు, అన్న స్టేషన్కి సంబంధించి కొంచెం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు బబ్బు. ఎందుకనంటే బెట్టింగ్కి సంబంధించి అన్న చేయలేదు, ఆ విషయం నాకు తెలుసు. అనుకోకుండా కొన్ని సిచ్యువేషన్ జరిగినాయి కాబట్టి ఆ టైంలో అన్న ఇక్కడ లేకోకుండా ఉన్నాడు. ఎందుకు ఈ సిచ్యువేషన్ నేను చెప్పదలుచుకోవాలా, కానీ చెప్పాల్సి వస్తుంది కాబట్టి బబ్బు చెడ్డోడు అది అని చెప్పి అంటున్నారు. బబ్బు అను అన్న ఇద్దరు ఒకటే, ఎవరో ఇబ్బంది లేదు. ఆ బబ్బు కూడా ఇప్పుడు వీడియోలోకి రావాలని కోరుకుంటున్నది కూడా. ఆ టైంలో ఇమ్రాన్ అన్న లేడు, అప్పుడు ఛానల్స్ అన్నీ కూడా ఆగిపోయినాయి వీడియోస్. అప్పుడు బెన్హర్ కానీ నరేష్ కానీ స్పందన కానీ వీళ్ళు ఎవరైనా వచ్చారా? ఆ టైంలో అన్న లేడు, లేనప్పుడు సపోర్ట్ చేసింది ఎవరు? బబ్బునే కదా. ఇప్పుడు బబ్బు చేదైపోయాడు, చేదైపోయి ఇప్పుడు బబ్బు అక్కడికి వచ్చి అప్పుడు సపోర్ట్ చేశాడు, ఇప్పుడు తప్పుగా మాట్లాడుతున్నారు అని చెప్పి మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ పెడుతున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? ఇమ్రాన్ అన్న అయినా బబ్బు అయినా ఇద్దరు ఒకటే, బబ్బు రావాలనే కోరుకుంటున్నాను. అది కాకుండా మీకు ఇంకో ఎక్స్ప్లెనేషన్ చెప్తాను, అది కూడా చూడండి. ఇంత క్లోజ్గా ఉండే హర్ష వీళ్ళిద్దరూ దోస్తులు, హర్ష ఏది చెప్తే అది చేస్తాడు, బబ్బుకి రైట్ హ్యాండ్ లాగా అని చెప్పి ఓ తిప్పుకున్నారు. హర్ష ఇల్లాలు ఇంట్లో ఉన్నాడు, ఇవన్నీ చేశారు. కానీ ఈ రోజున హర్ష అంటే ఏంటంటే ఇద్దరు అమ్మాయిలు పక్కన వేసుకొని వాళ్ళతో కామెడీ చేసుకుంటా, లేదంటే సీరియస్ యాక్షన్ చేసుకుంటా, అది తప్ప హర్ష ఏదన్నా యాక్టింగ్ ఏదన్నా ఉందా, కంటెంట్ ఏమైనా ఉందా?
ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు బబ్బుని అంటున్నారు కదా, వీళ్ళ కంటెంట్ ఉంటే వాళ్ళని అనొచ్చు. నేను వీళ్ళల్లో ఉన్న వాళ్ళందరిలో ఇమ్రాన్ అన్న వీళ్ళిద్దరు తప్ప మిగతా ఏ ఒక్కళ్ళు కూడా వాళ్ళ సపోర్ట్ తీసుకొని వీళ్ళు వీడియోస్ చేయటం తప్ప ఇంకొకటి లేదు. కట్టప్ప ఉన్నాడు, కట్టప్ప ఆల్రెడీ కట్టప్ప సంగతి తెలుసు. కట్టప్ప డైరెక్ట్గానే ఇమ్రాన్ అన్ననే నోటికొచ్చినట్టు మాట్లాడాడు, అన్నీ చేశాడు. చేసినా సరే కట్టప్ప అయినా సరే బబ్బు రండి మనం చూసుకుందాం ఇబ్బంది ఏం లేదని చెప్పేసేసి ఇచ్చేశారు. అయినా సరే మీరు ఈ విధంగా చేయటం అంటే ఏ విధంగా కరెక్ట్? కట్టప్ప అతన్ని అసలు రానివ్వకూడదు ఛానల్లోకి. అతన్నే రప్పించినప్పుడు బబ్బు ఏం తప్పు చేశాడని చెప్పి మీరు ఇట్లా కొంటున్నారు. నేను మీకు మరీ మరీ
చిన్నోడేదో తప్పు చేశాడన్నా పోనీయండి, కొంచెం మీరే పెద్ద మనసు చేసుకొని తనని పిలిచి తను ఇచ్చేయండి, సరిపోతుంది. మీరందరూ కలిసి వీడియోస్ చేస్తే చూస్తానికి బాగుంటుంది. అదే ఒక్క ఆశే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you అనండాలి.